చిన్నకొండేపూడి గ్రామంలో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. సీతానగరం, ఆగస్టు 15. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం చిన్నకొండేపూడి గ్రామంలో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. గ్రామ పంచాయతీ, ప్రభుత్వ ఉన్నత పాఠశాల, ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల, సహకార బ్యాంక్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సహకార bank chairman Kandru Sekhar, CPI ML party రాష్ట్ర కార్యదర్శి పలివెల వీరబాబు, కోసూరి త్రిమూర్తులు రాజు, కాండ్రు సత్యనారాయణ (బుల్లి), కొనే శ్రీను, కొనే శ్రీను (ఇంద్ర), పోలినాటీశ్వరుడు, మందపాటి జగపతిరాజు, గ్రామ సర్పంచ్ చేకూరు సీను పాల్గొన్నారు. జాతీయ పతాకావిష్కరణ అనంతరం విద్యార్థులు దేశభక్తి గీతాలు ఆలపించారు. సహకార బ్యాంకు తరఫున విద్యార్థులకు పుస్తకాలు, పెన్లు అందజేశారు. అలాగే పిల్లలకు చాక్లెట్లు, బిస్కెట్లు పంచి ఆనందాన్ని పంచుకున్నారు. కార్యక్రమంలో పాల్గొన్న ప్రజలు, నాయకులు పరస్పరం స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు.
బ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
ముఖ్యంగా ఆటల పోటీల గురించి ఏమైనా ఉంటే శ్రీలక్ష్మి గారికి నేను అందుబాటులో ఉంటానని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే మొన్న జరిగిన ఆల్ ఇండియా సెలక్షన్లో మన రౌదేపురం స్కూల్ సెలెక్ట్ అయింది. అలాగే నెక్స్ట్ ఇయర్కి మన స్కూల్ సెలెక్ట్ అవ్వాలని హెచ్ఎం గారిని, మన స్టాఫ్ అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఓకే.